హాయ్ ఫ్రెండ్స్, భారతదేశం అంటేనే ఎన్నో పురాతన ఆలయాలకు నిలయం. ఇక్కడ ప్రజలు దైవభక్తితో, దైవప్రీతితో నిత్యం దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటారు. పురాతన ఆలయాలకు నిలయం ఈ భారతదేశం. ఇక్కడ ఉండేటటువంటి దేవాలయాలు ఆధునిక సైంటిస్టులకు కూడా అంతుపట్టినటువంటి రహస్యము. ఇక్కడ ఎన్నో మిస్టీరియస్ థింగ్స్ కూడా ఎన్నో చోటు చేసుకుని ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి ఆలయాల మిస్టరీని ఛేదించడానికి చాలామంది సైంటిస్టులే ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాంటి ఆలయాలు భారతదేశంలో పుష్కలంగా ఉన్నాయి. అలాంటి ఆలయాలలో అతి పురాతనమైన ఆలయమైనటువంటి కేదార్నాథ్ ఆలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. భారతదేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం. ఇక్కడికి భారతదేశపు భక్తులే కాక ఇతర దేశాల నుంచి కూడా చాలామంది భక్తులు ఆ శివుని దర్శనం కోసం నిత్యం వస్తూ ఉంటారు. ఇది ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి ఒక పురాతనమైన ఆలయం. ఇక్కడ స్వయంగా శివుడే వెలిసిండని చెప్పేసి ఇక్కడ చాలామంది భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయంలో ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ ఆలయం సంవత్సరానికి 6 నెలలు మంచుతో కప్పబడి ఉంటుంది. 6 నెలలు మాత్రమే ప్రజాయోగ్యంగా ఉంటుంది. దేవుడు లేడని హేతువాదులు బల్లగుద్ది చెప్పిన ప్రతిసారి నేనున్నానని నిరూపించుకోవడానికి దేవుడు పదే పదే అతని యొక్క మహిమను చూపెడుతూ ఉంటారు. అలాంటి ఒక మహిమే 2013 డిజాస్టర్. ఆ రోజు ఆకాశం అంతా చాలా క్లీన్గా ఉంది. కానీ సడన్గా ఒక పెద్ద బండరాయి ఆ కేదార్నాథ్ ఆలయం వెనకాలొచ్చి సరిగ్గా పడిపోయింది. ఆ బండరాయి పడిపోయిన 2 గంటల తర్వాత ఒక పెద్ద ప్రళయం ముంచుకొచ్చింది. ఆ ప్రళయంతో ఆ కేదార్నాథ్ కిందున్నటువంటి ప్రతి ఊరి కూడా ఆ ప్రళయానికి అస్తవ్యస్తమైపోయింది. కానీ అంత పెద్ద మహాప్రళయము కేదార్నాథ్ ఆలయంలోని ఇటుకను కూడా కదిలించలేకపోయింది. దానికి కారణమే దాని వెనకాల ప్రళయం వచ్చే కంటే 2 గంటల ముందు పడ్డటువంటి భీమశిల. అది ఆలయ భాగాన్ని వెనక బండతో కవర్ చేయడం వలన ఈ నీరు, ప్రళయంతో వచ్చిన నీరు ఏదైతే ఉందో అది 2 భాగాలుగా విడిపోయి అలా వెళ్ళిపోవడం జరిగింది. తద్వారా ఆ నీరు కేదార్నాథ్ ఆలయాన్ని అసలు తాకనే లేదు. అంటే ఎంత విచిత్రం చూడండి. 2013 డిజాస్టర్ గురించి మీరు ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఎన్నో గ్రామాలు అస్తవ్యస్తమైపోయినాయి వరద వల్ల, బురద వల్ల, బండల వల్ల. పెద్ద పెద్ద నూతన భవనాలు కూడా కుప్పగూలిపోయినాయి. కానీ అలాంటి ఒక డిజాస్టర్ కేదార్నాథ్ ఆలయాన్ని కనీసం ఇటుకను కూడా కదిలించలేకపోయింది. అంటే ఇది దేవుని మహత్యమే కదా. దీన్ని మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ ఆలయం మంచుతో కప్పబడి ఉన్నప్పుడు ఈ ఆలయానికి సాక్షాత్ ఆంజనేయ స్వామి మరియు మహాభారతంలో మిగిలినటువంటి అశ్వత్థామ ఇక్కడ శివుని దర్శనానికి వచ్చి వెళ్తుంటారని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఇవి వాస్తవాలా కావా అని చాలామంది అనుకుంటే, కానీ ఇక్కడ జరిగినటువంటి ఒక నిజమైన సంఘటన ఏంటంటే మంచు ఎక్కువగా పడేటటువంటి ఆ టైంలో కేదార్నాథ్ ఆలయాన్ని మూసేయడం జరిగింది. అప్పుడు ఒక బాలుడు ఆ కేదార్నాథ్ ఆలయంలో ఇరుక్కుని పోయాడు. అయితే చాలామందికి ఆ బాలుడు ఎక్కడో తప్పిపోయాడని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ ఎప్పుడైతే 6 నెలల కాలం ముగిసిపోయిందో ఆ తర్వాత ఆ గేట్లు ఓపెన్ చేసేసరికి ఆ బాలుడు ఆలయం నుంచి వెళ్ళి బయటికి రావడం చూశారు అందరూ. అయితే ఆ బాలుని అడిగారు, ఇన్ని నెలలు ఉన్నావు, లోపల ఆహారం లేదు, నీళ్ళు లేవు, ఎలా ఉన్నావు అని చెప్పేసి అడిగితే, నాకు ఇక్కడికి ఒక రోజు ఇద్దరు వ్యక్తులు వచ్చి నాకు ఆహారాన్ని ఇచ్చేవాళ్ళు. ఒక ఆయనకి నుదుటి మీద ఒక మానిపోని గాయం ఉంటుంది, అతను నాకు రోజు పండ్లు పలహారాలు ఇచ్చేది. అలాగే ఒక తోకున్నటువంటి ఒక వ్యక్తి ఇక్కడికి రోజు శివుని దర్శనానికి వచ్చేది, అతను కూడా నాకు ఆహారాన్ని నీళ్ళని అందించేది అని చెప్పేసి ఆ బాలుడు చెప్పాడంట. ఇంక అతడి మాటలు విన్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యానికి లోనైపోయారు. ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి సందిగ్ధంలో పడ్డారు. కానీ ఒకవేళ ఇది అబద్ధమే అయితే ఆ బాలుడు సుమారు 4 నుంచి 6 నెలల పాటు ఆహారం లేకుండా నీళ్లు లేకుండా ఆలయంలో ఎలా బ్రతకగలుగుతాడు? అది అసంభవం. మరి బ్రతికాడు అంటే అతను చెప్పింది నిజమని, ఒకవేళ బ్రతకలేదు అంటే అతడు చెప్పింది అబద్ధమని. ఇక్కడ సాక్ష్యం కళ్ళ కట్టినట్టుగా ముందే కనిపిస్తుంది. అయినా నమ్మకపోవడం అనేది అది మన ఆలోచనకే వదిలేయాలి, అది మీ ఆలోచనకే వదిలేయాలి. మరి మీరేమనుకుంటున్నారు ఈ ఇన్సిడెంట్ మీద? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అండ్ నా నాలెడ్జ్ వర్త్ అనిపిస్తే మీరు నాకు ఎంకరేజ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. జై శ్రీరామ్.